మరో బ్రేకింగ్. హైదరాబాద్ బాలాపూర్‌లో రేషన్ కార్డుల కోసం కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణులు బాహాబాహికి దిగారు. రేషన్ కార్డుల పంపిణీలో గొడవకు దిగారు రెండు పార్టీలకు చెందిన కార్యకర్తలు. రేషన్ కార్డులు పంపిణీ చేసేందుకు బాలాపూర్కు వచ్చారు మంత్రి శ్రీధర్ బాబు. అయితే ఇప్పటికే తాము రేషన్ కార్డులు పంపిణీ చేసేశామని, పంపిణీ చేసిన కార్డులు మళ్లీ ఎలా ఇస్తారంటూ సబితా అనుచరులు ఆందోళనకు దిగారు. దీంతో అక్కడి పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. హైదరాబాద్ బాలాపూర్‌లో రేషన్ కార్డుల కోసం కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణులు బాహాబాహికి దిగారు. రేషన్ కార్డుల పంపిణీలో గొడవకు దిగారు రెండు పార్టీలకు చెందిన కార్యకర్తలు. రేషన్ కార్డులు పంపిణీ చేసేందుకు బాలాపూర్కు వచ్చారు మంత్రి శ్రీధర్ బాబు. అయితే ఇప్పటికే తాము రేషన్ కార్డులు పంపిణీ చేశామని, పంపిణీ చేసిన కార్డులు మళ్లీ ఎలా ఇస్తారంటూ సబితా అనుచరులు ఆందోళనకు దిగారు. దీంతో అక్కడి పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.